హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. వినాయకుని మహిమ అనిర్వచనీయం. ఆయన పేరు వినగానే విఘ్నాలు తొలగిపోతాయి, విజయ ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ మనం ప్రతిరోజు ఆరాధించే గణపతి గారి వెనుక ఎంతటి విశేషమైన కథలు ఉన్నాయో మీకు తెలుసా? ఆయన పుట్టుక నుంచి ఏనుగు తల ఎలా వచ్చిందో, ఏకదంతుడు ఎందుకు అయ్యాడో, ఎందుకు మోదకాలు ఇష్టమో ప్రతి కథలో ఒక లోతైన సందేశం దాగి ఉంది. ఈ సిరీస్లో మనం ఆ పదకొండు అద్భుతమైన గణేశుడి కథనాలను విన్నాం. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త పాఠాన్ని, ఒక కొత్త ప్రేరణను ఇస్తుంది. మరి ఆలస్యం లేకుండా వినాయకుని విశేషాలను తెలుసుకుందామా?
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
मुनिवर, ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
జీ. ఐశ్వర్య దేవుడు కుబేరుడు. ఆయన వద్ద ధనానికి అంతులేదు. బంగారం, వజ్రాలు, మాణిక్యాలు, రత్నాలు, గోపురాలు, రాజమహల్లు అన్నీ ఆయన సొత్తే. కానీ మీకు తెలుసా, ఎన్ని ధనాలు ఉన్నా ఒక్క క్షణంలో గర్వం మనిషిని మాయ చేస్తుంది అని. ధనం చూపిస్తే దేవుడు సంతోషపరచవచ్చని అనుకున్న కుబేరుడు తన గర్వంతో ఒక మహావిందు పెట్టాడు. కానీ ఆ విందులో గణేశుడు ఆయనకు ఇచ్చిన పాఠం, నేర్పిన నీతి ఇప్పటికీ మనందరికీ వినయాన్ని నేర్పిస్తూనే ఉంటుంది. రాండి, ఈ అద్భుతమైన కథలోకి మనం ప్రవేశిద్దాం. Welcome to my journey S G. Do subscribe. Himalaya పర్వతాల మధ్యలో అమూల్యమైన రత్నాలతో మెరుస్తున్న ఒక మహానగరం ఉంది. అది అల్కాపూరి. అది ఐశ్వర్యదేవుడి కుబేరుడి రాజధాని. అక్కడ బంగారు వీధులు, వజ్రాల గోపురాలు, రత్నాల కిరీటాలు. ధనానికి అక్కడ అంతులేదు. అందుకే ఆయనను ధనాధిపతి అని అంటారు. కానీ ధనం పెరిగే కొద్దీ కుబేరుని గర్వం కూడా పెరిగింది. ఆ గర్వాన్ని శివకుమారుడు గణేశుడు ఎలా మట్టి కరిపించాడో ఇదే మన కథ. కుబేరుడు సింహాసనంపై కూర్చొని చుట్టూ దాసులను, నర్తకులను, రత్నాలను చూస్తూ ఇలా అనుకుంటున్నాడు. నాలాంటి ధనవంతుడు ఈ లోకంలో ఎవరూ లేరు కదా. నా సంపదను చూసి దేవతలందరూ ఆశ్చర్యపోవాలి. అందుకని ఒక మహా విందు పెడదాం. ఆ విందులో నా ఐశ్వర్యాన్ని చూపుదాం. ఇలా ఆలోచించి వెంటనే కైలాసానికి బయలుదేరాడు. కైలాసంలో శివుడు ధ్యానంలో కూర్చున్నాడు. పార్వతీదేవి పక్కనే ఉంది. గణేశుడు ఆటలాడుతున్నాడు. కుబేరుడు గర్వంగా ఇలా అన్నాడు. ఓ మహాదేవ, ఓ జగన్మాత, నా అల్కాపూరిలో ఒక మహావిందు ఏర్పాటు చేశాను. మీ కుటుంబంతో రాండి. నా సంపదను సమర్పించాలని అనుకుంటున్నాను. అప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. కుబేరా, మేము రాలేము. కానీ మా కుమారుడు గణేశుడు వస్తాడు. ఆయన ఆకలి తీర్చగలిగితే చాలు అని అన్నాడు.
అప్పుడు కుబేరుడు అహంకారంతో ఇలా అన్నాడు, ఓ మహాదేవ, ఆందోళన వలదు. నా వద్ద అన్నం, పానకం, మిఠాయిలు, లడ్డూలు, పాయసం ఇలా అంతులేని ఆహార పదార్థాలు చాలానే ఉన్నాయి. గణేశుడు ఆకలి ఖచ్చితంగా తీరుతుంది, మీరు కంగారు పడకండి అని అన్నాడు. గణేశుడు అమాయకంగా నవ్వుతాడు. పార్వతీదేవి ఆశీర్వదిస్తుంది. విందు రోజు రానే వచ్చేసింది. అలకాపురి మహిమ చూద్దాం ఇప్పుడు. బంగారు గోడలు, వజ్రాల వీధులు, పూల అలంకరణ, నృత్య గీతాలు, బంగారు పాత్రల్లో వందల వంటకాలు సిద్ధమయ్యాయి. అలకాపురి నగరమంతా బంగారపు వెలుగుతో ప్రకాశిస్తుంది. కుబేరుడు గణేశుడి కోసం ఎదురు చూస్తున్నాడు. గణేశుడు చిన్న బాలుడి రూపంలో మహల్లోకి వస్తాడు. స్వాగతం గణేశ, నా సంపదలో మీరు ఆనందంగా భోజనం చేయండి అని అన్నాడు. గణేశుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నాకు చాలా ఆకలిగా ఉంది, వెంటనే భోజనానికి వెళ్దాం పదండి అని అన్నాడు. గణేశుడు కూర్చుంటాడు. వంటకాలు వడ్డిస్తారు. మొదటిసారిగా పెట్టిన భోజనాన్నంతా గణేశుడు క్షణాల్లో తినేస్తాడు. రెండవసారి అది కూడా అయిపోతుంది. మిఠాయిలు, లడ్డూలు, పాయసాలు అన్నీ తినేశాడు. ఏమి ఏమిటిది? వందల వంటకాలు తిన్నా గణేశుడు ఇంకా ఆకలి తీరలేదా? ఇలా కుబేరుడు ఆలోచిస్తూ ఉన్నాడు. గణేశుడు ఇలా అన్నాడు, మరేమైనా ఉందా? నాకు ఇంకా ఆకలిగానే ఉంది, నాకేదైనా వడ్డించండి అని అడిగాడు. వంటకాలు అయిపోయేంత వరకు గణేశుడు తింటూనే ఉన్నాడు. ఆహారం అంతా అయిపోయింది. కానీ గణేశుడి ఆకలి మాత్రం తగ్గనే లేదు. అతను పాత్రలు, బంగారు గోడలు, రత్నాలు ఏది పడితే అది తినటం మొదలుపెట్టాడు. కుబేరుడు భయంతో ఇలా అనుకున్నాడు, అయ్యో అయ్యో, నా అలకాపురి నగరమంతా తినేస్తున్నాడే గణేశుడు, నా ధనమంతా మాయమవుతుంది. ఇలా భయపడి కుబేరుడు కైలాసానికి పరిగెత్తాడు. కుబేరుడు శివపార్వతుల ముందు పడిపోతాడు. ఓ మహాదేవ, నా గర్వం వల్ల ఈ దుస్థితి నాకు వచ్చింది. గణేశుడు నా సంపద అంతా తినేస్తున్నాడు, దయచేసి నన్ను కాపాడండి. ఇలా శివుడితో చెప్పగా శివుడు ఇలా అన్నాడు, కుబేరా, గుర్తుంచుకో, ధనం దేవుడిని సంతోషపరచలేదు. నిజమైన సమర్పణ భక్తి, వినయం మాత్రమే. శివుడు పార్వతీదేవి వైపు చూశాడు. ఆమె ప్రేమతో ఒక చిన్న గిన్నెలో పాయసం చేసుకొని వచ్చింది. శివు గణేశుడు ఆ పాయసాన్ని తాగగానే తన ఆకలి తీరిపోయింది. గణేశుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, కుబేరా, గుర్తుంచుకో, నిజమైన సంపద ధనం కాదు, ప్రేమతో సమర్పించే భక్తి మాత్రమే నన్ను సంతోషపరుస్తుంది. కుబేరుడు తల వంచి నమస్కరించాడు. ఆ రోజు నుండి కుబేరుడు తన గర్వాన్ని విడిచేశాడు. నిజమైన భక్తి, నిజమైన ప్రేమనే భగవంతునికి సమర్పించాలని తెలుసుకున్నాడు. ఈ కథ మనకి ఏమి చెప్తున్నదో చూద్దాం. గర్వం ఎంత ఉన్నా దైవం ముందు పనికిరాదు. ధనం తాత్కాలికం, భక్తి మాత్రమే శాశ్వతం. ప్రేమతో సమర్పించిన చిన్న పాయసం కూడా గణేశుడిని తృప్తిపరుస్తుంది. నీ అహంకారాన్ని వదిలి గణేశుడిని మనస్ఫూర్తిగా సేవించు. చాలా బాగుంది కదా. వచ్చే వీడియోలో మరొక కథతో మీ ముందుకు వస్తాను. Thank you so much. చివరి వరకు చూసారంటే ఈ వీడియో, I'm so happy. జై గణేష, జై జై గణేష. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
सर्वांगी सुंदर उदिशेंदुराची मुक्ता फळाची जय देव जय देव मूर्ती जय देव जय देव।
मुनिवर, ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिवगुं रुद्रा उपसृताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये।